మానవాళికి కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్యభగవానుడు. లోకానికి వెలుగునిస్తూ సమస్త జీవకోటికి మనుగడికి ఆయన కారణమవుతున్నాడు. అందుకే ఆయన్ని కనిపించే దైవంగా ఆరాధిస్తారు హిందువులు. జనవరి 19 నుండి మనకు మాఘమాసం ప్రారంభమైంది. ఈ మాసాన్నే సూర్య మాసంగా కూడా పిలుస్తారు. ఈ మాఘమాస ప్రారంభం నుంచి 7వ రోజున రథసప్తమిని జరుపుకుంటారు. ఆ లెక్కన చూస్తే ఈ సంవత్సరం మాఘశుద్ధ సప్తమి 2026 జనవరి 25వ తారీఖున రథసప్తమి వచ్చింది. పంచాంగాల ప్రకారం ఆ రోజు తెల్లవారుజామున 12:39 సప్తమి తిథి ప్రారంభమవుతుంది. రాత్రి 11:10 ముగుస్తుంది. ఇక ఆ రోజు సూర్యోదయం ఉదయం 7:13 ప్రారంభమైంది. అయితే ఆ రోజు తెల్లవారు జామునే చేసే స్నానాలకు చాలా ప్రాశస్త్యముంది. ఆ స్నానాలను అరుణ స్నానంగా చెప్తారు. ఈ అరుణ స్నానం చేయటానికి శుభ సమయం తెల్లవారుజాము 5:26 నుంచి ఉదయం 7:13 వరకు అని పండితులు చెప్తున్నారు. రథసప్తమి రోజు ఏమి చేయాలి? రథసప్తమి సూర్యగ్రహణంతో సమానమైన శక్తిని కలిగి ఉంటుందని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే ఆ రోజు అరుణోదయంలో చేసే స్నానాలు, జపాలు, సూర్య భగవానుడికి ఇచ్చే తర్పణాలు కోట్ల రెట్ల పుణ్య ఫలాలను కలుగజేస్తాయి. రథసప్తమి రోజు చేసే నది స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. ఆ రోజు నదీ స్నాన సమయంలో 7 జిల్లేడు ఆకులను శిరస్సుపై 1, భుజాలపై 2, మోకాళ్లపై 2, పాదాలపై 2 ఉంచుకుని స్నానం చేయడం వల్ల శరీరంలోని కీలకమైన శక్తి కేంద్రాలు ఉత్తేజితం అవుతాయని, పాపాలు కూడా తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. అయితే ఈ జిల్లేడు ఆకులే ఎందుకంటే సూర్యుడికి ఉన్న మరొక పేరు అర్క. జిల్లేడు ఆకులను సంస్కృతంలో అర్కపత్రంగా చెబుతారు. ఆయుర్వేదంలో కూడా జిల్లేడుకు ఒక ముఖ్యమైన స్థానముంది. సూర్యుడి కిరణాలలోని శక్తిని గ్రహించే గుణం ఈ ఆకులకు ఉంటుంది. అందుకే ఈరోజు జిల్లేడు ఆకులకు చాలా ప్రాముఖ్యత ఉంది. వేకువజామునే స్నానం ఆచరించాలి. జిల్లేడు 7 ఆకులు, 7 రేగుపళ్ళు తలపై పెట్టుకుని స్నానం చేయాలి. ఇవి శరీరంలో దోషాలు తొలగిస్తుందని నమ్మకం. స్నానం చేసేటప్పుడు చదవాల్సిన మంత్రం ఓం సప్త సప్తి వాహాయ సూర్యాయ నమః. ఎవరికైతే నదీ స్నానం వీలు కాదో వారు కూడా స్నానం చేసేప్పుడు ఇదే విధంగా చేసినట్లయితే ఎన్నో ఆరోగ్య సమస్యలు తొలగిపోయాయని పండితుల మాట. రథసప్తమి పూజా సామాగ్రి: సూర్య భగవానుడి ఫోటో, అక్షతలు, పసుపు కుంకుమ, దీపం, ధూపం, చిక్కుడు కాయలు, రథం కోసం బెల్లం, పాలు, పండ్లు, పరమాన్నం.
చిక్కుడు కాయలతో రథం తయారు చేయాలి. కాయలు ఒకదానికొకటి తరగకుండా రథం ఆకారంలో అమర్చాలి. ఈ రథం ముందు సూర్యుడి ఫోటో ఉంచి పూజించాలి. తూర్పుదిక్కుగా సూర్యుడి ఫోటో ఉంచి షోడశోపచార పూజ చేయాలి. నీళ్లలో పసుపు కుంకుమ వేసి సూర్యుడికి సమర్పించాలి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అని పఠించాలి. ఆవుపాలు, బెల్లంతో పరమాన్నం చేసి నైవేద్యంగా సమర్పించాలి. గోధుమలు, బెల్లం, ఎరుపు రంగు వస్త్రాలు, ఇత్తడి పాత్రలు దానం చేయడం శుభకరం. సూర్యుడి పూజ చేసిన రోజు తరిగిన కూర తినకూడదు. చిక్కుడు కాయలు తప్పనిసరిగా తినాలి. సూర్యుడి పూజ చేస్తే ఆరోగ్యం, సంపద కలుగుతాయి. సూర్య గాయత్రి మంత్రం. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహే తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. పూజా విధానం. రథసప్తమి రోజు సూర్యుడి కిరణాలు పడే చోట ఒక పీఠంపై ఆ ఆదిత్యుడి ఫోటోని ఉంచండి. ఇక ఈ రథసప్తమి రోజు చాలా ముఖ్యమైనది రథం తయారు చేయడం. దానికోసం చిక్కుడుకాయలు, పచ్చి కొబ్బరి పుల్లలతో రథాన్ని తయారు చేసుకోవాలి. పచ్చి పుల్లలు దొరకని వారు ఎండు పిల్లలను వాడవచ్చు. ఇక సూర్యుడి ఫోటోని పూలతో అలంకరించి ముందు రథాన్ని ఉంచి, ఆ సూర్య కిరణాల వెలుగులో ఆవు పిడకలతో ఒక పొయ్యిలా చేసి వెలిగించి ఇత్తడి పాత్రలో ఆవుపాలతో పరమాన్నాన్ని చేసుకోవాలి. ఈ పరమాన్నం సూర్య భగవాన్కి ప్రసాదంగా సమర్పించాలి. ఈ రోజు సూర్య కిరణాల వెలుగులో చేసిన ప్రసాదానికి కూడా ఒక ప్రత్యేకమైన రుచి వస్తుంది. అది పూజ చేసిన వారు స్వయంగా అనుభవించాల్సిదే. ఈ విధంగా పూజ చేసుకున్నట్లయితే సమస్త దోషాలు తొలగి ఎన్నో రకాలైన విజయాలు, శుభాలు కలుగుతాయి. అయితే రథసప్తమి ముందు రోజు రాత్రి నుండే ఉపవాసం ఉండి నేలపై పడుకోవాలి. గృహస్థులు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. రథసప్తమిని సూర్యభగవానుని జన్మదినంగా చెబుతారు. ఈ రోజు సూర్య భగవానుడు 7 గుర్రాలు పూనిన బంగారు రథంతో ఉత్తరం వైపు తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే ఈరోజు ఇచ్చే దానాలకు కూడా ఎంతో పుణ్యాన్ని సంపాదించి పెడతాయని పండితులు పేర్కొన్నారు. అలా దానమిచ్చినవారు ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో తులతూగుతారని పురాణాల్లో చెప్పబడింది.